ఆ గ్రామానికి. ఆ గ్రామమే సంఘము. ఆ కొండ దగ్గరికి పారిపోమన్నాడు చూసారా? ఆ కొండ పరలోకం. దేవుని స్తోత్రం కలుగుగాక. 12 గుమ్మాలతో, ఏమంటే అమూల్యమైన రాళ్లతో కట్టబడినటువంటి పరలోక రాజ్యం. మనం వెంటనే పరలోకానికి పారిపోలేం, కానీ వెంటనే మనం వెళ్ళగలిగిన ఒకే ఒక చోటు మనకు అందుబాటులో ఉన్న దేవుని సంఘం. ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. తరువాత మనం ఎక్కడికి పారిపోగలమండి? ఈ లోకమంతటినీ దేవుడు నాశనము చేసినప్పుడు మనం పరలోకానికి పారిపోగలం. మనం అక్కడికి పారిపోవాలంటే ఒక పక్షి వచ్చి మనల్ని రెక్కల మీద ఎక్కించుకుని మోసుకుని వెళ్ళాలి. ఎవరు ఆ పక్షి? వధువు సంఘాన్ని తన రెక్కల మీదకి ఎక్కించుకుని మహిమలోకి మోసుకెళ్ళే ఆ పక్షి యేసుక్రీస్తు. హల్లెలూయా! ఆయన పక్షిరాజుగా చెప్పబడ్డాడు, గ్రద్దతో పోల్చబడ్డాడు ఆయన.